మంచిర్యాల పట్టణంలోని ఎన్టీఆర్ నగర్లో పర్యటించి ముంపుకు గురయ్యే ప్రాంతాల ప్రజలను ప్రభుత్వం ఏర్పాటు చేసిన వసతి గృహానికి తరలించి వారికి భోజన సౌకర్యం కల్పించారు. నస్పూర్ మున్సిపాలిటీలోని వరదల పరిస్థితిని పరిశీలించారు. అనంతరం ఎల్లంపల్లి ప్రాజెక్టుకు చేరుకుని గోదావరిలోకి విడుదల చేస్తున్న నీటిని పరిశీలించి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే దివాకర్ రావు, జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలో నిన్నటి నుండి కురుస్తున్న భారీ వర్షానికి కడెం, ఎల్లంపల్లి ప్రాజెక్టుకు భారీగా వరద నీరు చేరుతుండటంతో గోదావరి పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతానికి తరలించేందుకు అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తున్నామని అన్నారు.
ఒకటే విద్యుత్ స్కూల్ వెనక.
ఈ రాళ్ళవాగుకి సంబంధించి ఫ్లో ఎట్లా ఉంది అనేది చెక్ చేసి కూడా ఎన్టీఆర్ నగర్ విజిట్ చేయడం జరిగింది. సో కొంచెము మనకి ఫ్లో ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి ఇక్కడ ఏరియాస్లో ఈ ముప్పు ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి మనం రీహాబిలిటేషన్ సెంటర్ కూడా ఐడెంటిఫై చేసుకున్నాము. అక్కడికి షిఫ్ట్ చేసేసి కావాల్సిన ఫుడ్, వాటర్ అన్నీ అరేంజ్మెంట్ చేసుకుంటాము. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి అర్థం చేసుకొని వాళ్ళు వెయిట్ చేయకుండా కూడా మేము ఎక్కడైతే రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టుకున్నామో అక్కడికి షిఫ్ట్ అయిపోవాలి. ఎందుకంటే ఈరోజు మనకి మంచిర్యాలలో కొంచెం heavy to very heavy rainfall forecast ఉంది కాబట్టి అందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా కొంచెం సహకరించి ఎక్కడైతే రీహాబిలిటేషన్ సెంటర్ పెట్టామో అక్కడికి షిఫ్ట్ చేసుకోవడం జరిగింది. యాజ్ ఆఫ్ నో ఫ్లో లేదు, కానీ యాజ్ ఎ ప్రికాషనరీ మెజర్ మనము షిఫ్ట్ చేసుకుంటే రేపు ఎటువంటి ఇబ్బంది రాకుండా, ఒకవేళ వాటర్ ఫ్లో పెరిగినా కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉండడానికి అందరూ కూడా సహకరించి షిఫ్ట్ చేయాలి. ఇంకా ఫర్దర్గా వేరే ప్లేసెస్ కూడా విజిట్ చేస్తాం. ఇక్కడ కలెక్టరేట్ పక్కనే పద్మశాలి భవన్ అని ఉంది, అట్లనే జడ్పీ హై స్కూల్స్ ఉన్నాయి. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క దగ్గర వైశ్య భవన్ ఉంది, మనకి నస్పూర్లో జడ్పీ హై స్కూల్ ఉంది. అట్లా ప్రతి విలేజ్కి కూడా ఒక క్యాంపు ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఇక్కడనే కాదు, మనకి జన్నారం, కోటపల్లి, వేమనపల్లి, అట్లనే చెన్నూరు లాస్ట్ టైం కూడా ఈ క్యాంప్స్ మనం యాక్టివ్గా ఉంచాము. అవే క్యాంప్స్ మళ్ళీ ఐడెంటిఫై చేసుకొని అదే క్యాంప్స్కి మనము తరలించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ మనకు వైశ్యభవన్లో వీళ్ళని తరలించడం జరుగుతుంది. అక్కడ అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, కడెం ఇప్పుడు యాజ్ ఆఫ్ now full స్టేజ్లో ఉంది. బట్ ఇప్పుడు ఫ్లో అనేది తగ్గింది. మార్నింగ్ కొంచెము అలారంగా ఉండే, ఇప్పుడు ఫ్లో తగ్గింది. దాన్ని కూడా కంటిన్యూస్గా అవర్లీ బేసిస్లో మానిటర్ చేస్తున్నాము. సో అక్కడ నుంచి కూడా వాటర్ వస్తే కూడా అందరినీ షిఫ్ట్ చేపించి, ఆల్రెడీ షిఫ్టింగ్ స్టార్ట్ చేసాము. అందరినీ షిఫ్ట్ చేపించి ఎటువంటి ప్రమాదం లేకుండా జాగ్రత్తలు తీసుకుంటాం. Okay, thank.
Mancherial నియోజకవర్గం, మంచిర్యాల జిల్లా ప్రజలకు విజ్ఞప్తి. మీ అందరు మనవి చేసేదల్లా, నిన్న పెద్ద ఎత్తున వర్షం పడడం వల్ల లోతట్టు ప్రాంతాలంతా మరి నీటి వచ్చే సందర్భాలు, ఎల్లంపల్లి విషయం కానీ, గూడెం కడెం విషయాలు కానీ మరి పూర్తిగా అక్కడ అధికారులు అందరూ ఉన్నారు. మేము భగవంతుని కోరేదల్లా ఎట్టి పరిస్థితుల్లో ఇంకా వర్షం తగ్గాలి, ఎక్కడ కూడా ఏ మాత్రం నష్టం జరగద్దని భగవంతుని కోరుతున్నాం. అన్ని విధాల సౌకర్యాలు చేయడం జరుగుతుంది. ఎక్కడైతే ఇక్కడ మంచిగా ఇక్కడ ప్రాంతం నీళ్ళు లోతట్టు ప్రాంతాల్లో మీరు మా సామాను ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ట్రాక్టర్ పెట్టడం జరుగుతుంది. ఇక్కడ భవన నిర్మాణ సంఘంలో ఎవరైతే నిరాశ్రయులైన వాళ్ళందరూ భోజన సౌకర్యం ఉంటుంది. దయచేసి అందరు ధైర్యంగా ఉండండి. భగవంతుని దయ వల్ల, ముక్కోటి దేవతల ఆశీస్సుల వల్ల ఈ మన మంచిర్యాల జిల్లా, మంచిర్యాల యోగం ఎక్కడ కూడా ఎలాంటి చిన్న ఇబ్బంది కలగద్దని ముక్కోటి దేవతలు.